ఆ కనుగుట్టు ఎర్రన కట్టావు నల్లన కనుగుట్టు ఎర్రన కట్టావు నల్లన కను.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో తొలి ఏకాదశి పండుగని ఏ విధంగా జరుపుకున్నామో చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మేము ఏ టెంపుల్కి వెళ్ళామనేది చూపిస్తాను. టెంపుల్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు, ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ వీడియో అనేది లాస్ట్ దాకా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ అండ్ హెల్ప్ అవుతుంది కాబట్టి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి, ఓకేనా? ఇంకా మార్నింగే అయితే లేసేసి ఇల్లు అయితే ఆల్రెడీ నేను క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం కడిగేసిన అండ్ దేవుడి రూమ్ వరకు అయితే మళ్ళీ క్లీ తూడ్చేసిన అనమాట. తూడ్చేసి ఇంకా పిల్లలకి అందరికీ స్నానం చేపించేసేసి ఇంకా దేవుడి ఫొటోస్ అండ్ దేవుడి పూజ సామాన్లు అయితే కడిగేసిన ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఇంకా నేనైతే కంపల్సరీగా అయితే క్లీన్ చేస్తానన్నమాట. చాలా వరకు అయితే వీడియోస్లలో విన్నాను నేను, క్లీన్ చేయొద్దు అంటే ఎక్కువ. అండ్ సో నేను వన్ మంత్కు అండ్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేస్తాను. అలాగే గ్యాస్ స్టవ్ అనేది క్లీన్ చేసేసి బొట్లు పెట్టి ఇంకా నైవేద్యంగా అయితే పాయసం అయితే చేస్తున్నా. తొందరగా అయిపోతుంది కదా, సేమియా పాయసం అయితే చేసేస్తాను. ఇంకా అటు సేమియా పాయసం చేస్తూ ఇటు ఇంకా మిగతా వర్క్ అయితే కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇంకా దర్వాజా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కంపల్సరీగా అయితే పూజిస్తాను. చాలామంది అయితే ఇంకా సిటీలో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం దర్వాజా అయితే పూజించంగా నేను ఎక్కువ చూడను. అండ్ పద్ధతిగా చేసే వాళ్ళైతే కంపల్సరీగా అయితే దర్వాజా అయితే పూజిస్తారు. ఆ ఏముందిలే అన్నట్టుగా ఇల్లు తుడిచేసి దీపం అయితే పెట్టేస్తారు. అదైతే కరెక్ట్ పద్ధతి కాదు. కంపల్సరీగా దర్వాజా అనేది పూజించుకోవాలన్నమాట. ఇంకా దర్వాజా అంతా పూజించిన తర్వాత ఇంకా ఇద్దరు పాపలకి అండ్ నేను కాళ్ళకైతే పసుపు పెట్టేసేసుకున్నాను. ఈలోపు అయితే సేమియా అయితే అయిపోయింది. సేమియా బంద్ చేసి ఒక కొద్దిసేపు అయిన తర్వాత అందులోకైతే బెల్లం అనేది వేసిన అనమాట. పూర్తిగా చల్లారిన తర్వాత వేడి వేడిగా వేస్తే పాలు అనేది విరిగిపోతాయి కాబట్టి చల్లారిన తర్వాత అయితే వేసేసాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా తర్వాత దేవుళ్ళన్నిటికీ బొట్లు అయితే పెట్టేసాను ఇక్కడే కూర్చొని. అండ్ కుర్చీ మీద పెట్టేస్తున్నాను అనమాట. ఫొటోస్ పెట్టేసి ఫొటోస్కి బొట్లు పెట్టి తర్వాత ఇంకా మేమందరం అయితే బొట్టు అయితే పెట్టేసుకున్నాం. గంధం పెట్టేసుకొని కొబ్బరికాయలు కడిగేసి ఈ నీళ్ళని అనేది తొక్కులలో పోయకుండా చెట్ల మొదట్లో అయితే పోసేసాను అనమాట. ఇంకా కొబ్బరికాయలు కడిగేసి మా పాప అయితే బయట నుంచి పువ్వులు అయితే తీసుకొచ్చింది. ఇంకా మేమైతే బయటకు వెళ్ళలేదు. యాక్చువల్గా ఈరోజు ఏంటంటే మా పాపని హాస్టల్కి తీసుకెళ్దామైతే అనుకున్నాను, కానీ తొలి ఏకాదశి అంటే సండే కదా అని చెప్పేసి మా ఆయన ఏమొద్దని అనమాట. అసలు అయితే నేను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేసాను తీసుకెళ్దాం అన్నట్టుగా, పూజ చేసి వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా. కాకపోతే ఇంకా వద్దని చెప్పేసరికి మళ్ళీ పడుకొని సెవెన్కి ఏమో లేచి మళ్ళీ ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇంకా ఫొటోస్ అనేది మొత్తం ఇక్కడ సెల్ఫ్లో అయితే పెట్టుకుంటాను. అండ్ నేను హైట్ ఉన్నా కానీ సెల్ఫ్ అయితే అందవు. సో చిన్న చైర్ వేసేసుకొని పూజ అయితే కంప్లీట్ చేశాను.
దీపం పెట్టిన తర్వాత అలాగే నైవేద్యం పెట్టి అప్పుడు కొబ్బరికాయ కొట్టాలంట. ఇవైతే గుర్తు పెట్టుకోండి. కొన్ని కొన్ని చిన్న చిన్న అయితే మిస్టేక్ చేస్తూ ఉంటారు. అండ్ నాకు తెలిసిన విధంగా అయితే ఈ విధంగా చూపించిన ఫ్రెండ్స్, ఓకేనా. తర్వాత ఫైనల్గా అయితే కొబ్బరికాయ కొట్టేసి పెట్టేసి తర్వాత హారతి అయితే ఇచ్చేసిన అనమాట. ఇంకా పిల్లలు అయితే మొక్కున్నారు. ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాం మేము. అసలు టెంపుల్ అయితే మామూలుగా హడావుడి అయితే లేదనమాట మా పిల్లలతోటి. నాకైతే ఈరోజు చాలా చిరాకు వచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే మా చిన్నోడు ఈరోజు ఎందుకో బాగా అల్లరి చేసిండనమాట. నైట్ తినలేదు వాడు, తినకుండా పడుకుండు. సో వాడికి ఆకలి అవుతుంది కావచ్చు మేబీ, ఆ విధంగా అయితే చేసిండు. అప్పటికి ఇంకా వెళ్ళేటప్పటికి ఇంట్లో సేమియా అయితే చేశాను, అదైతే పెట్టేసిన. నేనైతే తినకుండానే వెళ్ళిపోయా. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ మాకైతే సాయిబాబా టెంపుల్ అనేది దగ్గర ఉంటుంది. అండ్ ఈ టెంపుల్కి వస్తే మాత్రం ఇంకా దేవతలందరినీ దర్శించుకున్నట్టు అనిపిస్తుంది. మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక గుడికైతే మా యారాలు వాళ్ళు కూడా వచ్చారనమాట. మా బావ కాదు, మా బావ రాడు, మా హస్బెండ్ రాడు. అండ్ ఇంకా వాళ్ళనైతే మేము పట్టించుకోమన్నమాట, రాలేదు బాధపడాల్సిన అవసరం లేదు, మనకైతే పోవడానికైతే ఉంది కదా అని చెప్పేసి అయితే మేమైతే వెళ్తున్నాం. ఇంకా రావి చెట్టు దగ్గర మొక్కుకొని ప్రదక్షిణలు చేసి ఇంకా సాయిబాబా గుడికి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి చూడడానికి ఒక గుడి లాగా కనిపిస్తుంది, కాకపోతే అంత దేవుళ్ళు ఉన్నారనమాట. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా సాయిబాబా ఆ టెంపుల్కి అయితే వెళ్ళేసి ప్రదక్షిణలు చేసి అక్కడ ఆయన పాదరక్షలు ఉన్నాయి మొక్కుకొని ఇంకా తర్వాత అయితే మళ్ళీ ఇంకో దగ్గర వేరే దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే శివలింగము అండ్ ఇంకా నాగంపాముతో అయితే ఇవి విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే అభిషేకం అయితే చేస్తారనమాట, నీళ్ళతో కానీ పాలతో కానీ ఏదైతే అది. ఇక్కడ రావి చెమ్మ అయితే ఉంటుంది. సో మా యారాలు అయితే చేపించిన తర్వాత ఆమెకైతే ఎక్కువ తెలియదు అనమాట, వాళ్ళంతకుముందు క్రిస్టియన్స్. సో ఇంకా నన్ను చూసి వస్తూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు టెంపుల్కి. ఇంకా మా పిల్లలు అండ్ నేను అభిషేకం అయితే చేసాము ఇంకా శివలింగానికి. అండ్ ఇంకా రావి చెట్టు ఉంది, మళ్ళీ ఒక మూడు మూడు దుక్కులేమో ఉంటుంది అనుకుంటా రావి చెట్టు. చూడండి ఇక్కడ ఇంకా అభిషేకం చేసిన తర్వాత అయితే మొక్కేసుకొని వేరే దగ్గర కొబ్బరికాయలు కొడతారు, కాకపోతే నేను ఇంకా దేవుడి దగ్గర కొట్టినట్టు అనిపించాలని చెప్పేసి ఇక్కడ శివలింగం దగ్గర అయితే ఆ కుంకుమ పసుపు అండ్ పువ్వులు తీసుకొచ్చిన అవి అయితే వేసేసి కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఇంకా మా పండుగాడు మా పెద్ద పాప ఇంకా ఊక అభిషేకం చేస్తా అని చెప్పేసి నేను చేసిందల్లా ప్రతిదీ మా పెద్ద పాప చేయాలని చూస్తుంది అనమాట. ఆల్రెడీ కుంకుమ పసుపు వేసుకొని నేను వేస్తానని అంటుంది. ఆ రష్లో చాలామంది ఉన్నారు అక్కడ. అప్పటికి కొంచెం స్లిప్ అయిపోయింది అనమాట ఆమె ఆ కుంకుమ పసుపు వేసేటప్పుడు. ఇంకా మొత్తానికైతే ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేసి కొద్దిసేపు దేవుడి దగ్గర పెట్టేసి తర్వాత వేరే దగ్గరికి వెళ్ళేసి అక్కడైతే అర్చన చేయించుకోవాలి. చూపిస్తాను చూడండి, ఓకేనా. తర్వాత ఇక్కడ మళ్ళీ అక్కడ నుంచి ఇటు సైడ్ వచ్చి ఇక్కడ కూడా నాగపాము పడగ అయితే పెద్దది ఉందన్నమాట. ఇక్కడ అక్కడ దీపం లేదు, సో ఇక్కడైతే దీపం ఉంది. నేనైతే అగరబత్తులు తీసుకొచ్చి అక్కడ ముట్టించేసి మళ్ళీ ఇంకో సైడ్ రావి చెట్టు దగ్గరికి వచ్చేసి ఇక్కడ కూడా పువ్వులు అండ్ కుంకుమ పసుపు వేసేసి మళ్ళీ నవగ్రహాల చుట్టూ తిరిగి అక్కడ నుంచి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసినాము మొత్తానికి. అండ్ మీకు ఆల్రెడీ ముందు పోయింది ఆంజనేయ స్వామి, తర్వాత అమ్మవారు ఉంటుంది అనమాట. ఈరోజు స్పెషల్గా చేశారనమాట కూరగాయలతోటి అమ్మవారిని. ఇంకా అక్కడ దర్శించుకొని మళ్ళీ ఇక్కడికి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాం అనమాట. అంటే పక్క పక్కనే ఉంటాయి, అన్ని దేవుళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా మొత్తానికి గోత్రనామాలు చెప్పేసి అర్చన అయితే చేయించుకున్నాం మేము ఇక్కడ. అండ్ ఈరోజు స్పెషల్గా అమ్మవారిని అండ్ వెంకటేశ్వర స్వామిని స్పెషల్గా అలంక అలంకరించారనమాట ఏకాదశి రోజు. అండ్ అయ్యప్ప స్వామి అలాగే శివుడు చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది చూడడానికి. వెళ్ళి అయితే కొని అసలు నాకైతే చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్, తెలుసా. ఒకే దగ్గర ఇన్ని దేవుళ్ళని దర్శించుకోవడం అనేది మామూలు విషయం కాదు. ఇంకా తర్వాత గణపతి ఉన్నదన్నమాట. తర్వాత చూడండి ఇక్కడ నుంచి మీకు మళ్ళీ చూపిద్దాం అన్నట్టుగా నాకు మంచిగా అనిపించి మళ్ళీ తీసాను అనమాట వీడియో. అండ్ కూరగాయలు ప్రతి ఒక్క కూరగాయలతోటి అలంకరణ అయితే చేశారనమాట అమ్మవారిని అండ్ భద్రకాళి అమ్మవారు, ఓకేనా. ఇక్కడ కూడా హార పూజ చేసేసిర్రు, హారతి అయితే తీసుకున్నాం అనమాట, ఓకేనా. అక్కడ నుంచి మళ్ళీ ఇంకో టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇంకా కృష్ణుడు అనమాట, ఇక్కడ కృష్ణుడు ఉన్నాడు. అండ్ ఉయ్యాల కూడా ఉన్నది, ఉయ్యాల ఊపి ప్రదక్షిణలు చేసి ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఇంటికి వచ్చేసి ఇంకా పిల్లలకైతే ఇడ్లీ అయితే వేసేసిన, వీళ్ళైతే తింటున్నారు.
అదే పల్లెటూరులో అయితే మార్నింగ్ అయితే చికెన్ కానీ మటన్ కానీ వండుకొని పూజ చేసుకొని వండుకొని తింటారు. అలాగే ఈవినింగ్ కాగానే మొక్కజొన్నలు కానీ జొన్నలతో కానీ పేలాలు ఏ ఏంపి లడ్డూలు అయితే చేసేవాళ్ళు. అదైతే బాగా గుర్తుంటుంది నాకు. ఏకాదశి అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవే గుర్తుకొచ్చేది అనమాట. పేలాలు ఏంపి లడ్డూలు చేసేదే గుర్తుకొచ్చేది. ఆ స్వీట్ మెమొరీ అయితే మర్చిపోలేము. సింపుల్గా తొలి ఏకాదశిని అయితే ఈ విధంగా జరుపుకున్నాం ఫ్రెండ్స్. మీరందరూ ఎలా జరుపుకున్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే అయితే కంపల్సరీగా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసా.